ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినేవతి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాస యోగాత్యతయ శుద్ధసత్వా
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఫలదాకల్పోకల్పో
ఫలసిద్ధిరస్తు సభాయై నమః.
సభాయై నమః. ఒకసారి అందరికీ నమస్కారం చేసుకోండి. నిర్విఘ్నమస్తు. ఓం అపవిత్ర
యస్మరేత్ పుండరీకాక్షం సవాయాభ్యంతరశుచిః.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. హస్తం ప్రక్షాళ్య.
నారాయణాయ నమః.
మాధవాయ నమః.
గోవిందాయ నమః. మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
హృషీకేశాయ నమః.
పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః.
మధుసూదనాయ నమః.
వాసుదేవాయ నమః.
శ్రీకృష్ణాయ నమః.
అనిరుద్ధాయ నమః.
పురుషోత్తమాయ నమః.
అధోక్షరాయ నమః.
బ్రహ్మాయ నమః.
అచ్యుతాయ నమః.
నారాయణాయ నమః.
ఉపేంద్రాయ నమః.
హరయే నమః.
శ్రీకృష్ణాయ నమః.
ఈశ్వర బ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతో భూతపిశాచాః.
దీపారాధనం కృత్వా
దేవస్వరూపలక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. దేవదేవ్యై నమః. దీపారాధన ముహూర్తః
శుభముహూర్తో అస్తు.
కళాభ్యాం నమః.
తీర్థాభ్యాం నమః.
శ్రీపురందరాభ్యాం
అరుంధతీప్రతిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామ
ఓం భూః ఓం భూః ఓం భువః
ప్రాణాయామే వినియోగః.
అమ్మ కొంతమంది మెట్ల మీద వెళ్ళి కూర్చోండి.
భువః ఓం మహః
ఓం జనః ఓం తపః ఓం సత్యం
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కూర్చున్న వాళ్ళు మెట్ల పైకి వెళ్ళి కూర్చోండి.
ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
మెట్ల పైన కూర్చోండి.
యజమానస్యోపాదదృక్షే స్వాహా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
మెట్ల పైన కూర్చోండి.
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయపరార్ధే.
శ్రీ మహావిష్ణోరాజ్ఞయా అద్య బ్రహ్మణః.
బ్రహ్మాండనాయక సచ్చిదానంద స్వరూపిణ్య లోక సంరక్షణార్థం అవతీర్ణ్య మరకత శ్రీ లక్ష్మీ గణపతి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మాంత రేషు చ బాల్య యవ్వన కౌమార్య వార్ధక్యేషు జాగృస్వప్న సుస్వప్న అవస్థ సురసి ప్రకాశే చ జ్ఞానతో అజ్ఞానకృత మయా కృతాశ్చ సమస్త దుర్దోష పీడ పరిహారార్థం మమ జన్మాంశవశాత్ నామాంశవశాత్ జన్మలగ్నవశాత్ నామలగ్నవశాత్ జన్మరాశివశాత్ నామరాశివశాత్ ద్రేక్కాణవశాత్ సకల జాతక అనుసారేణ ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల శుభ ఏకాదశ స్థాన పుణ్యఫల అవాప్యర్థం మమ శరీరే శుక్లాది సప్త ధాతుభ్యః దోషత్రయ జనిత సర్వరోగ నివారణపూర్వక శరీర దృఢత్వ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక భౌమ్య అంతరిక్ష దివ్య మహోత్పాద దుస్వప్న దుశ్శకున అద్భుత దర్శన సంభవిత దుష్టారిష్ట పీడ పరిహారార్థం మమ గృహే అలక్ష్మి పరిహార ద్వారా మహాలక్ష్మి స్థైర్యద్వారా మహైశ్వర్య విశిష్ట సమస్త భోగానుభవ సిద్ధ్యర్థం సర్వాప మృత్యు పరిహారార్థం ధనధాన్య వస్త్ర ఆభరణ స్వర్ణ రచిత గృహోపకరణ దాస దాసీజన వాహన భాండాభి అభివృద్ధ్యర్థం ధర్మ విరోధేన నష్టద్రవ్య నష్టరాజ్య ప్రాప్తిద్వారా నూతన ద్రవ్య నూతన రాజ్య ప్రాప్త్యర్థం వేదోక్త ఆయుర్యుత పుత్ర పౌత్ర అవిచ్ఛిన్న సత్సంతాన ప్రాప్తిద్వారా రుణత్రయ విముక్త్యర్థం సర్వ సంపత్త్యర్థం గంగాది పుణ్య నదీ స్నాన ఫలసిద్ధ్యర్థం బదరిక అరణ్యాది పుణ్యక్షేత్ర సందర్శన ఫలసిద్ధ్యర్థం అష్టాదశ పురాణ శ్రవణ పఠన ఫలసిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం దేహాంతే మణిద్వీపలోక ప్రాప్త్యర్థం మమ సమస్త పాప క్షయద్వారా ఆత్మ సంరక్షణార్థం గాఢ బద్ధ పాశ కర్మ నివృత్త్యర్థం మరకత శ్రీ లక్ష్మీ గణపతి చైతన్యాభి అభివృద్ధి సిద్ధ్యర్థం నిత్యోత్సవ వారోత్సవ పక్షోత్సవ మాసోత్సవ నవరాత్రోత్సవ బ్రహ్మోత్సవ అంగత్వేన మరకత శ్రీ లక్ష్మీ గణపతి ప్రీత్యర్థం బ్రహ్మోత్సవాంగత్వేన త్రయాన్నికపూర్వక.
మరకత శ్రీ లక్ష్మీ గణపతి. ఇవాళ స్వామివారికి అలాగే పంచగవ్య ప్రాశన, దీక్షాధారణ, మాతృకా పూజ, అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం జరిగే ప్రారంభమున మనం ముందుగా ఆదో పూజ్య గణాధిప గణపతి పూజ చేసుకోవాలి కాబట్టి ముందుగా గణపతిని ప్రార్థించాలి కాబట్టి ఆ గణపతి పూజ చేయడం జరుగుతుంది. ఇప్పుడే స్వామివారు గురుగారు అందరికీ కూడా సంకల్పం చెప్పించారు. అందరూ కూడా అలాగే నమస్కారం చేసుకుని ఇక్కడ జరిగే పూజను తిలకిస్తూ స్వామివారిని నమస్కారం చేసుకుని ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. ఆదో నిర్విఘ్నప్రదాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
కలశారాధనం కరిష్యే.
కలశే గంధ పుష్ప అక్షతాన్ నిక్షిప్య
ఆచ్ఛాద్య
ఓం గణతస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః
మూలే రుద్రస్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్మృతా
వక్షోదృతాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా అంగైర్విహితాः సర్వే కలశా వృషభాశ్రితాः
ఆకలశేషు పవిత్రే ప్రతిష్ఠతే.
ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే.
ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాప పృథివాపో ప్రాణాపో
ఇక్కడ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
అందరూ పెట్టేసుకోండి.
పుష్పం తీసుకుని నమస్కారం చేసుకున్న గణపతి దగ్గర వేయండి.
ఓం అసునే
సాంగం సాయుధం సవాహనం విజక్తపత్ని పుత్రవార్తమేతం హరిద్రమంగే శ్రీ మహాగణపతిమావాహయామి స్థాపయామి.
స్థాపయామి పూజయామి.
ఇలా చేయి వేయండి.
ఓం అసునే దేవతస్వాదిశ
అసునే దేవతత్వాదిచష్టం ప్రాణమేధో దేహి భోగం.
పశ్య సూర్యచరం
అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణాగోపవాస్తావో
సంభావనార్థే పుష్పం సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
పార్ఘ్యం సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే
ఫాలచంద్రో గజాననః
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः
షోడశేతాని నామాని యః పఠేత్ శృణుయాదపి
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
యో సర్వశిరోధోధీతే సర్వవిఘ్నైర్న బాధ్యతే
తద్బ్రహ్మభూయాయ కల్పతే.
తపో భవతి
సర్వకామమోక్షం చ విందతి.
యమథేర్వశీర్వశిష్యాయ చ దేయం
యో ధృతిమోహాద్దాస్యతి సహస్రావర్తనాద్యజ్ఞం కామమధీతే అనేన గణపతిమభిషించతి చతుర్ధ్యామనుష్ఠం జపతి ఇత్యథర్వణవాక్యం.
పాపీయాన్ భవతి. సంగమనేన సాధయేన ఆత్మే భవతి. విద్యావాన్ భవతి. బ్రహ్మాద్యావరణం విద్యాయ
కదాచ నేతి
యో దూర్వాంకురైర్యజతి
వైశ్రవణోపమో భవతి.
యో రాజైర్యజతి
యశోవాన్ భవతి.
यो मोदकसहस्रेण गिरति
సమేధావాన్ భవతి సవాంఛితఫలమవాప్నోతి.
यस्सायस्वरधरजते
సర్వం లభతే సర్వం లభతే.
అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయిత్వా సూర్యగ్రహే పాపాత్ ప్రముచ్యతే.
సూర్యవర్చస్వీ భవతి. ప్రముచ్యతే. మహాప్రత్యువాయువా ప్రముచ్యతే.
సర్వమిద్భవతి సర్వమిద్భవతి గణపత్యధర్వశీర్షోపనిషదు.
య ఏవం వేద. శ్రీ మహాగణాధిపతయే నమః. వేదోక్త అనేక వేల దివ్యసూర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. భావనయా ఆత్మప్రదక్షిణపూర్వక అపరాధ క్షమస్వ నమస్కారం సమర్పయామి. ఒకసారి జంపలు వేసుకోండి ఒకసారి.
పునః
అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా విఘ్నేశ విధి మార్తాండ చంద్ర ఇంద్ర ఉపేంద్ర వందిత నమో గణపతయే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే ప్రణమ్య శిరస దేవం గౌరీ పుత్రం వినాయకం భక్తప్రియ స్తువం నిత్యం ధ్యాయేత్ సిద్ధివినాయకం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహన షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణపతి దేవతా సుప్రీత.
ప్రజ్ఞానవరదా భవంతు.
శ్రీ మహాగణపతి దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా
సర్వగోహృత మే పాపం దూరవాద స్వప్ననాశిని.
గణపతి ప్రసాద సిద్ధిరస్తు. క్రిములు కానీ లేకపోతే మన చుట్టూ ఏంటంటే సంసారించ ప్రజామాయవ్వనంచ
స్వస్తి. దీర్ఘమాయురస్తు.
మనస్సమాధీయతా ప్రియరంతభవంతః శాంతిరస్తు వృద్ధిరస్తు ఆయుష్యమస్తు స్వస్తి శుభం కర్మాస్తు పుత్రసమృద్ధిరస్తు శాస్త్రసమృద్ధిరస్తు ఇష్టసంపదస్తు క్రియా సంపద్యంతాం మాహేశ్వరీ పురోగా మాతర ప్రియంతాం వశిష్ఠ పురోగా త్రిగణా ప్రియంతాం చ మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు.
సమాహితమనసస్మః మాస్మః తుష్టిరస్తు వృద్ధిరస్తు ఆరోగ్యమస్తు కర్మసమర్థిరస్తు దేశసమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు
ఆయుష్మతే స్వస్తి.
మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనాను నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు. ఆయుష్మతే స్వస్తి.
స్వస్తి.
ముఖసమం కలశావద్ధరేత్.
స్వస్తి పుణ్యాః వాచన సమర్థిరస్తు.
పూర్ణమస్తు.
యజమానస్య శ్రీవత్సగోత్రాభివృద్ధిరస్తు.
శాంతిః పుష్టిశ్చాస్తు.
శుభమోస్మస్తు.
విజయో దామోదరః
దుర్గా
తవ జ్యోతిర్గం సర్యః
జ్యోతిర్గం సత్యః
తేన బ్రహ్మవిదో
ఇంద్రస్య
ఇంద్రస్నేతి సహమాపునాదో యో రాజా ప్రవృణాభిః పునాదవ
సస్యావరణస్వేచ్ఛ జాతవేదాంబోర్జయంత్యావృణాదు
ప్రాచ్యాన్ దిశి దేవా అత్తిలో మార్జయంత.
ప్రజామార్జయంత
ప్రతీచ్యాద్యగ్రహ ప్రజవామార్జయంత
దృశ్యా పార్వతయావనస్పదయామార్జయంత.
యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంత.
దేవేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానా
శ్రీ లక్ష్మీనారాయణ
స్వామివారి 16వ తారీఖు పూల అలంకరణ నిమిత్తము 16,000 రూపాయలు డొనేషన్ సమర్పించారు. చిట్టిమల్లె గోత్రం శ్యామలతారెడ్డి కుటుంబ సభ్యులు 17వ తారీఖు పూల నిమిత్తం 18,000 రూపాయలు సమర్పించారు. అలాగే ఈరోజు కార్యక్రమంలో మిరియకుల గోత్రం మాధవరపు శ్రీ రంగారావు అరుణ దంపతులు సిద్ధి బుద్ధి గణపతికి వస్త్రాలు మరియు నాగవెల్లి వస్త్రాలు సమర్పించారు. ఎనగంటి గోత్రం కోడూరి రామ కృష్ణ చౌదరి గారు మరియు శ్రీదేవి దంపతులకు ఈరోజు మూల విరాట్టుకు వస్త్రాలు సమర్పించారు. ఆత్రేయస గోత్రం శేషగిరిరావు గారు ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి జాతకులు. శారదాదేవి గారు చిత్తా నక్షత్రం తులారాశి వారు. విశ్వనాథ్ శర్మ ధనిష్టా నక్షత్రం కుంభరాశి వారు. శ్వేతా హైమవతి పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశి వారు. దేవాం శిష్యు ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి సహకుటుంబ సభ్యులు 17వ తారీఖు కూరగాయల నిమిత్తము 15,000 రూపాయలు సమర్పించారు. అలాగే గార్గేయస గోత్రం రమేష్ బాబు స్వాతి నక్షత్రం తులారాశి, శ్రీమతి శ్రవణ నక్షత్రం మకర రాశి ఉత్తేజల రూపాయలు సమర్పించారు.
నక్షత్రం.
భగవద్బాంధవులారా, బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ప్రతి మానవుడిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని పూజించాలి, జన్మ రాహిత్యం చేసుకోవాలి, జన్మ చరితార్థం చేసుకోవాలి అనేటటువంటి ఈ దాతలందరూ కూడా తమ యథానశక్తి బ్రహ్మోత్సవానికి తమ వంతు సహాయాన్ని అర్పించారు. వారందరికీ కూడా ఏ ఏ రోజు ఏ ఏ దంపతులు ఏ ఏ విషయాలకు డొనేషన్స్.